కొన్నాళ్ళ నుంచి చూస్తున్నాను, ఈ ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మిమ్మల్ని గమనిస్తున్నాను. రేవంత్ రెడ్డి గారిని ఎక్కడా ఒక్క మాట అననివ్వట్లేదు, ఒక్క మాట పడనివ్వట్లేదు మీరు. ఏంటి మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి డీల్ ఏంటి అసలు?
ఏం లేదు, ఈ ప్రజల కోసం ఒక నాయకుడు కావాలనుకున్నప్పుడు, మన ఆలోచనలతోనే తనున్నప్పుడు తనను సమర్థించడం ద్వారా నేను సంతృప్తి పొందడమే. ఇంకింతకంటే ఎక్కువ మా మధ్యన ఇప్పుడు నేనేం వారి మీన్స్ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ కాదు మా పటేల్ రమేష్ రెడ్డి గారు లెక్కను, వాళ్ళ క్లాస్మేట్ కాదు మా కుసుమన్ లెక్కను, ఇట్లా చాలామంది.
అతి కొద్ది మందిని మాత్రమే నా వాళ్ళు అని చెప్పుకుంటారు రేవంత్ రెడ్డి. ఒక దశలో వాళ్ళ ఫ్యామిలీని కూడా చెప్పుకోలేదు. వేం నరేందర్ రెడ్డి గారి గురించి చెప్పలేదు, కానీ మీ గురించి మాత్రం చెప్పుకుంటూ వచ్చారు. మీరేం సోపేశారు, లేకపోతే ఆయన మీకేం మంత్రం వేశారు? చాలామందికి అర్థం కానిటువంటి విషయం.
ఇప్పుడు రేవంత్ అన్న సరే ఈరోజు ముఖ్యమంత్రి, కానీ మొదటి నుంచి కూడా ఒక పాజిటివ్ కనెక్షనే.
ఓకే.
16 అంతకంటే ముందు తెలుసు కానీ 16, 17 నుంచి కూడా ఒక పాజిటివ్ కనెక్షనే. తను ప్రజల కోసం కొట్లాడతాడు, తప్పిస్తాడు. ఎంత ఏది వ్యాపారాలు ఏదేది ఉన్నా కూడా ఒక sincere commitment towards to the people అనేది కనెక్ట్ చేసింది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మేము కూడా ఇప్పుడు ఆయన పెద్ద స్థాయి నాయకుడు, ఎందుకు రాహుల్ గాంధీ గారే కనెక్ట్ అవుతారు నాకు అంటే, యువకులుగా ఉన్నప్పుడు పోరాడేటోళ్ళని చూస్తే ఒక స్పిరిట్ వస్తుంది. సో నేను నాకున్న బలంతో రేవంత్ అన్నకు సహకరిస్తే చేదోడు వాదోడుగా, అంటే తను వచ్చిన తర్వాత నాకు చాలా రిస్క్ తప్పింది. మీరు చెప్తే వినరు. అంటే వాయిస్ కానీ మీటింగ్స్లో కానీ తను వచ్చిన తర్వాత పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ అయినాక ఇంకా అసలు పనే లేదు.
ఓకే.
ఇక చిన్నగా ఏమంటాం, మాకు ఇచ్చే చిన్న చిన్న టాస్కులనే మేము చేసేది, అంత పని అంతా తానే చేసే పని. రెండవది ఏంటంటే ఎవరి కోసం ప్రజలు చూస్తుంటారో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
ఓకే.
ఆ దశ తను టీడీపీలో ఉండని, తర్వాత వచ్చి కాంగ్రెస్లో ఉండని ప్రజలు రేవంత్ అన్నను కోరుకున్నారు. అదే ఈరోజు అధికారానికి తెచ్చింది. మా వాళ్ళందరూ రేవంత్ అన్నకు సహకరించారు, మా పెద్ద నాయకత్వం అంతా. గిల్లి గజ్జాలు ఉండని, మీ ప్లేట్ బ్రేకింగ్స్ ఉండని, మా మధ్యన వైరుధ్యాలు ఉండని, అల్టిమేట్గా రేవంత్ is good అనే స్థితిలో వాళ్ళు ఇంటర్నల్గా ఉన్నారు కాబట్టి తనకి అలా సహకరించిన తన ముఖ్యమంత్రి.